హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను రవ్వ కుడుములు చేశానండి. ఇవి బుజ్జగణపైకి ఎంతో ఇష్టం కదా. క్విక్గా టేస్టీగా అలాగే సింపుల్ మెథడ్తో నేను మీకు చూపిస్తానండి. పర్ఫెక్ట్గా ఈ చిన్ని చిన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే సూపర్గా వస్తాయి ఈ రవ్వ కుడుములు. చక్కగా లోపలి దాకా ఉడికి చాలా బాగుంటాయండి. పర్ఫెక్ట్గా ఇలా రావాలంటే ఈ చిన్ని చిన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. క్విక్గా అండ్ టేస్టీగా ఉండే రవ్వ కుడుములు ఎలా చేసుకోవాలో చూపించానా, వచ్చేయండి మరి ఈజీ మెథడ్లో నేను మీకు చూపిస్తాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి ఆప్షనల్, కానీ నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. నేను సూపర్ మార్కెట్లో దొరికే బియ్యపు రవ్వతో చేస్తున్నానండి. మీరు ఇంట్లో డైరెక్ట్గా బియ్యాన్ని మిక్సీ పట్టి కూడా రవ్వ చేసుకోవచ్చు. అలా అని మరీ లావుగా కాకుండా ఈ మాదిరిగా ఉండేటట్టు చూసుకోండి. మీరు ఇంట్లో బియ్యపు రవ్వతో చేసినా లేదా సూపర్ మార్కెట్లో కొన్నా కూడా, ఒక్కొక్కసారి బయట కొన్నా కూడా రవ్వ మన కొంచెం లావు రవ్వ వస్తుంది కాబట్టి అలా ఉంటే ఒక్కసారి మిక్సీలో వేసి జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఒక కప్పు రవ్వ వేసుకొని నేతిలో మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి సుమా, రవ్వ రంగు మారకూడదు, సువాసన మాత్రం రావాలి. అంటే దీన్ని బట్టి కొంచెం ఓపిగ్గా ఒక ఐదారు నిమిషాలు నేతిలో రవ్వని వేయిస్తే మంచి సువాసన వస్తుందండి. చూడండి, నాకు ఐదారు నిమిషాలకి రవ్వలో ఉన్న పచ్చిదనం పోయి మంచి సువాసన వస్తుంది. చాలు, ఇలా వేగితే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి సుమా, ఈ రవ్వ వేయించేటంతసేపు కూడా మనం పొయ్యి సిమ్లోనే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే రవ్వ రంగు మారిపోతుంది వెంటనే వేడికి. ఏ కప్పుతో రవ్వ వేసానో అదే కప్పుతో పావు కప్పు కన్నా కొంచెం తగ్గించి పచ్చిశనగపప్పు వేసానండి. మీరు ఈ పచ్చిశనగపప్పు బదులు పెసరపప్పు లేదా బొబ్బర్లు కూడా వేస్తూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి రకాలు రుచులు మారుతూ ఉంటాయి కదండి. నాకు తెలిసినంతవరకు మా సైడ్ అంతా కూడా పచ్చిశనగపప్పుతోనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. పచ్చిశనగపప్పు కూడా వేసుకుని మంచిగా వేయించాం కదా ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు అదే కప్పుతో, అదే అండి ఏ కప్పుతో బియ్యపు రవ్వ వేసామో అదే కప్పుతో ఐదు కప్పులు దాకా నేను నీళ్లు పోసుకుంటున్నాను. ఐదు కప్పులు వాటర్ పోస్తే రవ్వ మంచిగా కుక్ అవుతుంది. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళ దాకా చక్కగా ఇబ్బంది లేకుండా తింటారండి, అంత బాగుంటుంది. మీకు మరీ పలుకుగా కావాలంటే నాలుగు కప్పులు పోసుకోండి, సరిపోతుంది. నాలుగు కప్పుల కన్నా తగ్గిస్తే రవ్వ ఉడకదండి, తిన్నాక కడుపులో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది సుమా, గుర్తుపెట్టుకోండి. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిందో చక్కగా. ఒక్కసారి గరిటెతో మొత్తం కూడా అలా కలుపుకుందాం.
చాలామంది రవ్వ ఉడకపెట్టేటప్పుడే జీలకర్ర ఉప్పు వేసేస్తూ ఉంటారు. జీలకర్ర వేయడం వల్ల మొత్తం జీలకర్ర రంగంతా కూడా రవ్వకు పట్టేసేసి కొంచెం కలర్ మారిపోతుందండి. నేను వేయట్లేదు, మీకు పర్వాలేదు అనిపిస్తే వేసేసుకోవచ్చు. చూసారా, మొత్తం కలిపేశాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా చాలామంది వేసేస్తారు. వేయడం వల్ల ఒక్కొక్కసారి పప్పు బద్ద ఉడకదండి, పచ్చిశనగపప్పు బద్ద, అప్పుడు పంటికి మరి గట్టిగా తగులుతూ ఉంటుంది. ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, మీకు తెలియందే ఉంది యాజ్ యూజువల్గా ఒక పెద్ద స్పూన్తో నెయ్యి కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పుని, జీలకర్రని, నేతిని మొత్తాన్ని కూడా ఈ రవ్వకు పట్టించేటట్టు కలుపుకుందాం. ఒక్క రెండు నిమిషాలు చక్కగా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకొని ఫ్యాన్ కింద కానీ కాసేపు అలా హాల్లో కానీ చల్లారబెట్టేసుకుందాం. వెడల్పాటి ప్లేట్లో కాస్త చదునుగా చేసుకొని ఫ్యాన్ కింద ఒక్క పది నిమిషాలు అలా పెట్టుకుంటే సరిపోతుందండి. మన చేతి వేడి పడుతుంది అన్నప్పుడు మనకి నచ్చిన సైజులో రవ్వ ఉండ్రాలు చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ప్లేట్లో వేసేసుకున్నాం కదా, మొత్తాన్ని కూడా కాస్త వెడల్పుగా చేసుకొని అలా చల్లారి పెట్టుకుందాం. ఇలా చేయడం వల్ల త్వరగా చల్లారిపోతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టేసుకుంటున్నాను. వినాయక చవితికి చాలా ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా, ముఖ్యంగా బొజ్జ గణపయ్యకి ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. చూడండి, పది నిమిషాల తర్వాత చక్కగా చల్లారిపోయింది కదా. చేతికి మీకు నచ్చితే నెయ్యి రాసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా లేదా తడి చేతితో అయినా కూడా ఇలా ఈ మాదిరిగా మీకు నచ్చిన సైజులో ఇలా ఉండని చుట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే కనుక నేతిని రాసుకున్నాను చేతికి. తినేటప్పుడు నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది ఈ రవ్వ ఉండ్రాళ్ళు. మొత్తం కూడా ఓకే నొక్కుతూ ఏం అవసరం లేదండి, జస్ట్ వేళ్ళతో ఇలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, క్విక్గా టేస్టీ. ఇది ఓన్లీ ప్రసాదం కిందే కాదండి, చక్కగా మనం ఉదయం పూట టిఫిన్ కింద తిన్నా కూడా చాలా అంటే చాలా హెల్దీ అండి. ఎంతసేపు పునుగులు పూరీలేనా, ఇలాంటివి కూడా తింటూ ఉండాలండి. అప్పటికే వంటికి మంచి బలం వస్తుంది. చూడండి, మాటల్లో క్విక్గా ఎలా చేసేసుకున్నామో కదా. సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ చిన్ని చిన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. రవ్వ ఉండ్రాలు ఎంత బాగా చేసేసుకున్నామో కదా. రవ్వ ఉండ్రాలు అనొచ్చు, రవ్వ కుడుములు అనొచ్చు, పేరు ఏదైనా రుచి మాత్రం సూపర్గా ఉంటుందండి. నచ్చిందని మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఈ వినాయక చవితికి ఈ రవ్వ ఉండ్రాలు ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకుండా సుమా. ఉంటాను మరి. చక్కగా ఆ బుజ్జగనిపైకి ఈ రవ్వ ఉండ్రాలు నివేదన ఇచ్చి ఆ తర్వాత మనం తింటే ఆహా, ఆ రుచి మరింత పెరుగుతుందండి. ఉంటాను మరి.